Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన వంటగదిలో ఎన్నో రకాల దినుసులు ఉంటాయి. వాటిలో ఉన్న ప్రయోజనాల గురించి మనకు తెలియక పెద్దగా పట్టించుకోము. అయితే కొన్ని దినుసులను వాడుతూ ఉంటాం. వాటిలో ఉన్న ప్రయోజనాల గురించి తెలుసుకుంటే, వాటి గురించి తెలుసుకుని వాడితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. మన వంటింట్లో మిరియాలు ఖచ్చితంగా ఉంటాయి. మిరియాలను మనం ఏ వంటకంలో వేసినా మంచి రుచి వస్తుంది. కొంతమంది మిరియాలు ఘాటుగా ఉంటాయని తినడానికి ఇష్టపడరు. అయితే మిరియాలతో రసం చేసుకోవచ్చు, లేదంటే కట్టి పొంగల్గా చేసుకోవచ్చు. ఏ రకంగానైనా మిరియాలను మనం వంటలలో వాడితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. సాధారణంగా మిరియాల రసం చాలామంది ఇష్టంగా తింటారు. జలుబు చేసినప్పుడు ఇది గొప్ప మెడిసిన్లా పనిచేసి వాటిలో ఉన్న ఔషధ కారణాల కారణంగా ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. జలుబు నుంచి మంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. ఔషధాల పరంగా, ఆరోగ్య ప్రయోజనాల పరంగా మిరియాలను మనం రెగ్యులర్గా వాడుతూ ఉండాలి. ఈ మిరియాలను పురాతన కాలం నుండి ఔషధంగా వాడుతూ ఉన్నారు. మిరియాలను బ్లాక్ గోల్డ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వీటిలో magnesium, iron, potassium, vitamin C, K, fibre వంటి పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. Anti inflammatory, anti bacterial, anti oxidant, anti fungal, anti bacterial, antiviral లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ప్రతిరోజు మన ఆహారంలో భాగంగా చేసుకుంటే సీజనల్గా వచ్చే సమస్యలు ఏమీ లేకుండా ఆరోగ్యంగా ఉంటాం. వీటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అలాగే ఎప్పటి వరకు మిరియాలను పెద్దగా వాడని వారు కూడా ఖచ్చితంగా వాడతారు. మిరియాల్లో పెపరిన్ అనే రసాయనం ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు ఖచ్చితంగా మిరియాలను ఆహారంలో భాగంగా చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది. డయాబెటీస్ వస్తే అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. డాక్టర్ సూచించిన మందులను వాడుతూ ఇలా చిట్కాలను వాడుతూ ఉంటే నియంత్రణలో ఉంటుంది. అయితే డయాబెటీస్ వచ్చిన వారి జీవితకాలం మా మందులను ఖచ్చితంగా వాడాల్సిందే. డాక్టర్ చెప్పిన మందులను వాడుతూ ఇలాంటి చిట్కాలను ఫాలో అవ్వాలి. మిరియాలను తీసుకోవడం వల్ల దానిలో ఉండే vitamin B, C, selenium, beta carotene వంటివి మన శరీరానికి అవసరమైన పోషకాల శోషణకు సహాయపడతాయి. ఎందుకంటే నల్ల మిరియాల్లో పెపరిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది శరీరంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను కూడా కరిగిస్తుంది.
కాబట్టి మిరియాలను రెగ్యులర్ డైట్ తీసుకోవడం చాలా మంచిది. నల్ల మిరియాలలో ఉన్న పోషకాలు జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని ప్రేరేపించి జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. కడుపు ఉబ్బరం, గ్యాస్, మలబద్ధకం వంటి జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అంతేకాకుండా మనం తీసుకున్న ఆహారంలోని పోషకాలు మన శరీరం సరిగా గ్రహించేలా చేయటంలో చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా పేగుల్లో మంచి బ్యాక్టీరియా పెంచడానికి, చెడు బ్యాక్టీరియాను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఆకలి నియంత్రణలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మిరియాలలో vitamin C, vitamin A, flavonoids, carotenoids వంటి యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే పెపరైన్ అనే సమ్మేళనం కూడా సమృద్ధిగా ఉంటుంది. ఇదే మిరియాలకు ఘాటైన వాసన, రుచి కలగటానికి సహాయపడుతుంది. అంతేకాకుండా శరీరంలోని హానికర ఫ్రీ రాడికల్స్ను తొలగించడానికి యాంటీ ఆక్సిడెంట్స్ సహాయపడతాయి. గుండెకి సంబంధించిన సమస్యలు, ఉబ్బరం, డయాబెటీస్ వంటివి, అలాగే చిన్న వయసులో వచ్చే వృద్ధాప్య ఛాయలను నిరోధించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. కొన్ని రకాల క్యాన్సర్లను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. మిరియాల్లోని పెపరైన్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఇది శరీరంలో ప్రో ఇన్ఫ్లమేటరీ పదార్థాల ఉత్పత్తిని నిరోధిస్తుంది. దాంతో కొన్ని రకాల సమస్యలు రాకుండా ఉంటాయి. ఆర్థరైటిస్, ఆస్తమా, వాపు వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఈ మధ్యకాలంలో మారిన జీవనశైలి, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం, అలాగే ఎక్కువసేపు కూర్చుని ఉండటం, వ్యాయామం చేయకపోవటం వంటి అనేక రకాల కారణాలతో అధిక బరువు సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారికి మిరియాలు ఒక దివ్య ఔషధమని చెప్పవచ్చు. నల్ల మిరియాలు జీవక్రియను మెరుగుపరుస్తాయన్న విషయం మనకు తెలిసిందే. అలా మెరుగుపరిచి మనం తీసుకున్న ఆహారంలో కొవ్వు విచ్ఛిన్నం అయ్యేలా చేస్తుంది. దాంతో బరువు కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా పెప్పరైన్ థర్మోజెనిసిస్ను మెరుగుపరిచి శరీరంలో వేడిని ఎక్కువగా ఉత్పత్తి చేసి క్యాలరీలు ఎక్కువగా బర్న్ అయ్యేలా చేస్తుంది. అంతేకాకుండా శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతో బరువు తగ్గటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మిరియాలను ఆహారంలో భాగంగా ఏ రూపంలో తీసుకున్నా మనకు ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. మిరియాలలో ఉన్న ఔషధ గుణాలు దగ్గు, శ్వాసకోశ సమస్యలు, సైనటిసిస్ వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శ్లేష్మం యొక్క ప్రవాహాన్ని ప్రేరేపిస్తుంది. శ్వాసకోశ నుండి వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. దీనిలో ఉండే యాంటీబ్యాక్టీరియల్ గుణాలు శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తాయి. కాబట్టి మిరియాలను రెగ్యులర్గా తీసుకుంటే ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గించడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనం నరాల సంబంధించిన సమస్యలతో కొంతమంది బాధపడుతూ ఉంటారు. వారికి మంచి ఉపశమనం కలగాలి అంటే మిరియాలను ఆహారంలో భాగంగా తీసుకోవాలి. గోరువెచ్చని పాలల్లో మిరియాల పొడి కలుపుకొని తాగవచ్చు. లేదంటే తేనెలో మిరియాల పొడిని కలిపి తీసుకోవచ్చు. మిరియాలు మన రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ముఖ్యంగా శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి మిరియాలలో ఉండే యాంటీసెప్టిక్ లక్షణాలు సహాయపడతాయి. ఇక మిరియాలను మితంగానే తీసుకోవాలి. అప్పుడే వీటిలో ఉన్న ప్రయోజనాలను మనం పొందవచ్చు. మిరియాలు రుచిలో ఘాటుగా ఉన్న వాటిలో ప్రయోజనాల దృష్ట్యా తీసుకుంటూ ఉంటేనే మంచి ప్రయోజనం కనబడుతుంది. గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. నాలుగు మిరియాలను కచ్చాపచ్చాగా దంచి లేదంటే ఈ విధంగా పొడిగా తయారు చేసుకుని తేనెలో కలిపి తమలపాకులో పెట్టి తీసుకుంటే శ్వాసకోశ సమస్యలు తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారు పాలల్లో మిరియాల పొడి, పసుపు, శొంఠి వేసుకుని కలిపి రాత్రి పడుకునే ముందు తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఇక నిద్రలేమి సమస్యతో బాధపడేవారు రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని పాలల్లో మిరియాల పొడి వేసి బాగా కలిపి తీసుకోవచ్చు. మిరియాల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా మనం ప్రతిరోజు తగిన మోతాదులో మిరియాలను తీసుకుంటే ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. మిరియాలు మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అయితే చాలామంది ఘాటుగా ఉంటుందని తినడానికి ఇష్టపడరు. కానీ తినటం అలవాటు చేసుకుంటే మంచిది. మనం రెగ్యులర్గా చేసుకునే కూరల్లో కూడా మనం మిరియాల పొడిని వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల కూడా వాటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.